హాయ్, ఎలా ఉన్నారు? మీకు విషయం చెప్పనా? మనం అనుకుంటూ ఉంటాము, మనం ఎవ్వరి జోలికి వెళ్ళటం లేదు కదా, మన పని మనం చేసుకుంటున్నాం కదా, మనం ప్రశాంతంగా ఉండొచ్చులే, మనకెందుకులే ఒకళ్ళతో అనుకుంటూ ఉంటాం. కానీ మనం ఎవరి జోలికి వెళ్ళకపోయినా సరే, మన పాటికి మనం మన పనులు మనం చూసుకున్నా సరే, కొందరు ఉంటారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్థాయిని వాళ్ళు పెంచుకోవటం కోసం ఎదుటి వాళ్ళని అణిచేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు గొప్ప అనిపించుకోవటం కోసం పక్క వాళ్ళని తక్కువ చేసేస్తూ ఉంటారనమాట. అది ఆ విషయం మనకి తెలియదు. మన వెనక ఏం జరుగుతుందో మనకి తెలియదు. అలాంటప్పుడు సమాజంలో మన స్థాయి తగ్గిపోతుంది కదా. ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయగలం చెప్పండి? మనం ఏం చేయలేం. ఎందుకంటే మనకు తెలియదు కదా మన వెనక ఏం చేస్తున్నారు అనేది. ఇక అందంతా కూడా భగవంతుడు చూసుకోవాల్సిందే. కర్మ అండి, అది కూడా కర్మే, వాళ్ళనేం వదిలిపెట్టదు. ఏమంటారు? ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా బయట, వాళ్ళ కర్మ వాళ్ళని వదిలిపెట్టదో వదిలిపెడుతుందో తర్వాత సంగతి అయితే, ముందు మాత్రం మనకు మాత్రం చాలా ఇబ్బందికరమే. అవునంటారా? అవునంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.